ఈ వ్యక్తి చాలా భయపడుతూ అక్కడున్న ఒక విగ్రహం చేతిలో ఒక బంగారపు బిల్లని పెడతాడు. నిదానంగా ఆ విగ్రహం ఆ బిల్లని తన నోట్లో వేసుకుంటుంది. ఈ వ్యక్తికి ఇలా అనిపిస్తుంది, ఇప్పుడు ఇక్కడ ఉన్న బంగారం అంతా నా సొంతమే అని. అప్పుడే సడన్ గా ఈ వ్యక్తి కాళ్ళ కింద ఉన్న స్టెప్స్ అన్ని కిందకు పడిపోతూ ఉంటాయి. ఇతను కూడా కిందకు పడిపోయేవాడే. ఏదో విధంగా అక్కడున్న అంచుని పట్టుకొని వేలాడుతూ ఉంటాడు. అప్పుడే వీళ్ళ పక్కన ఉన్న ఒక రహస్యమైన తలుపు తెరుచుకుంటుంది. దాంట్లో నుంచి కొంతమంది వ్యక్తులు బయటకు వస్తారు. వాళ్ళు ప్రాచీనమైన దుస్తులని వేసుకుని ఉంటారు. అప్పుడే అక్కడికి ఒక ముసలి ఆవిడ కూడా వచ్చి తన చేయిని పైకి లేపుతుంది. ఇలా చేసిన వెంటనే ఈమె ఒక అందమైన అమ్మాయిలాగా మారిపోతుంది. ఇక్కడ వీళ్లకు తెలుస్తుంది ఈమె ఒక దేవకన్య అని. ఇక్కడ ఉన్న బంగారాన్ని కాపలా కాస్తూ ఉంటుంది. రాణి అక్కడున్న వాళ్ళతో ఇలా చెప్తుంది, మీరందరూ ప్రాణాలతో బయటకు వెళ్ళాలంటే ఇక్కడ ఉన్న లాస్ట్ పజిల్ ని సాల్వ్ చేయండి అని. అప్పుడే ఈ అమ్మాయి ఒక గిన్నెలో నీళ్ళని తీసుకొని ఆ విగ్రహం చేతిలో వేస్తుంది. ఈమె ఇలా చేసిన వెంటనే అక్కడున్న తలుపులన్నీ తెరుచుకుంటాయి. ఈ అమ్మాయి బయటకి వెళ్లి చూడగా అక్కడ ఒక పెద్ద గోల్డెన్ మంకీ స్టాచ్యూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఒక నక్క ఆ విగ్రహాన్ని తీసుకుని పారిపోతూ ఉంటుంది. దీని కారణంగా అక్కడంతా ఒక పెద్ద తుఫాను వచ్చేస్తుంది. లాస్ట్ కి ఈ అమ్మాయి ఆ విగ్రహాన్ని ఆ నక్క దగ్గర నుంచి తీసుకొని ఆ విగ్రహం ఉన్న స్థానంలోనే పెట్టేస్తుంది. దీంతో అంతా నార్మల్ అయిపోతుంది.